హాయ్ అండి, welcome back to my channel Vasantha's Diaries. రేపు శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు ముందు రోజుగానే ఒకరోజు ఈ సామాన్లన్నీ తీసుకోవాలి. ఎక్కువ డెకరేషన్ ఏమి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవడానికి ఇన్ని సామాన్లు ఉంటే సరిపోతాయండి. ఇంత సామాగ్రితో చక్కగా చేసుకోవచ్చు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ తక్కువ సామాన్లతోనే చాలా చక్కగా పూజ చేసుకోవచ్చు. కొన్ని పళ్ళు కూడా తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ముత్తైదువులకి ఇవ్వడానికి ఒక ముగ్గురికి ఇస్తానని తీసుకున్నాను. జాకెట్ పీస్ బ్లౌజులు, అలాగే దీపం కోసము దిమ్మలకలు, ఇంకా రెండు కొబ్బరికాయలు, ఇంకా అగరవత్తులు, అలాగే ఆవు నెయ్యి, గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా తాంబూలాలకి ఇచ్చే పసుపు కుంకాలు, ఇంకా తమలపాకులు తీసుకోవాలి. ఇవి మెయిన్ ఉండాలండి. ఇంకా అరిటాకులు కూడా తెచ్చుకోవాలి ప్రసాదాలు పెట్టుకోవడానికి. ఇంకా చూడండి, ఎండు ఖర్జూరము, ఎండు ఖర్జూరముని తాంబూలాలో ఒక్కొక్కటి పెట్టడానికి కోసం అనేసి, ఇంకా ఒత్తులు, అలాగే దారం మనము తోరణాలు కట్టుకోవడానికి కావాలి కదా చేతికి, అలాగే కరక్కాయలు, ఇంకా పంచామృతాల కోసం అని నెయ్యి, అలా ఇంకా ఇది పచ్చకర్పూరం అండి. ఇంకా తేనె తీసుకోవాలి, గంధము, కర్పూరము. ఇంకా ఇక్కడ చెక్కలు అంటే ఆ ఒక్కలు అంటారు కదా, అవి దొరకవు అనేసి ఇవి వేరేవి దొరుకుతున్నాయి ఇక్కడ, దీన్ని చెక్కలు అంటారు. అలాగే పసుపు గుమ్మలు, ఒత్తులు, అగ్గిపెట్టి, ఇంకా శనగలు మనం తాంబూలాలు ఇచ్చేటప్పుడు వేయడానికి పచ్చి శనగలు నానబెట్టినవి వేసి ఇవ్వాలి దాంట్లో. ఇంకా ఇవి తామర పువ్వు కాడలు అనుకుని వత్తులు, ఆ వత్తులతో మనం దీపం వెలిగిస్తే చాలా శుభం అనేసి తీసుకున్నాను. అవి రెండు తీసుకున్నాను. రెండు దీపాలలో పెట్టి వెలిగించాలి. చూడండి, ఇంతేనండి. ఇంతకు మించి కూడా చేసుకోవచ్చు, తీసుకోవచ్చు అన్ని సామాన్లు. ఎవరికి స్తోమత తగినంత అవన్నీ తీసుకోవాలి. నేను ఇన్నే తీసుకున్నాను. ఈ పూజా సామాగ్రితో సహా ఒక ఐదు రకాల పండ్లు మనకు తగినంతలో, ఐదు రకాలు లేకపోయినా మూడు రకాలైనా తీసుకోవాలి. అలాగే నాణెములు, రూపాయి నాణెములు మాత్రం ఉండాలి పూజలు పెట్టడానికి శుభం అనేసి. మీకు ఎన్ని దొరికితే అన్ని పెట్టుకోవచ్చు, అంతేనండి. ఇంకా పువ్వులు సిద్ధం చేసుకోవాలి, ఐదు రకాలు, లేకపోతే తెల్లటివి ఎర్రటి పువ్వులతోని పూజించుకోవచ్చు అమ్మవారిని. ఎక్కువగా తెలుపు ఎరుపు పువ్వులతోనే ఈ రెండు రకాల పువ్వులు కలిపి మాల కట్టి కలసంకి ఒక మాల, అలాగే మన అమ్మవారి ఫోటోకి ఒక మాల పెట్టి పూజ చేసుకోవచ్చండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.